హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో lassi చూపిస్తున్నానండి. రెండు రకాల లస్సీలు చూపిస్తున్నాను. ఒకటేమో డ్రై ఫ్రూట్స్ lassi, అలాగే ఒకటి చాక్లెట్ lassi అనమాట. పిల్లలకు ఎంతో ఇష్టమైన చాక్లెట్ లస్సీని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది. ఈ ఎండాకాలంలో చల్ల చల్లగా ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు చేసి ఇచ్చారనుకోండి, హ్యాపీగా ఫీల్ అవుతారు. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. ముందుగా ఒక మిక్సర్ జార్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు అనేది తియ్యగా ఉండాలండి, పుల్లగా ఉండకూడదు, తియ్యగా ఉండాలి. ఇప్పుడు ఆ పెరుగు మొత్తం వేసుకున్నాక నెక్స్ట్ దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల పంచదార వేసుకోవాలి. అలాగే ఒక నాలుగు ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవాలి. మీరు ప్లెయిన్ lassi తాగాలి అనుకుంటే దీన్ని జస్ట్ గ్రైండ్ చేసుకొని వే తీసేసుకోవడమే. దీన్ని ఇప్పుడు నేను డ్రై ఫ్రూట్స్తో చేస్తున్నాను కాబట్టి దీంట్లోకి బాదం, కాజు, పిస్తా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది డ్రై ఫ్రూట్స్ lassi అయిపోతుంది. ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, పేస్ట్ లాగా అవుతుందన్నమాట. అలా మెత్తగా గ్రైండ్ చేసుకొని చూడండి, ఈ విధంగా అవుతుంది. ఇప్పుడు దీన్ని ఒక గ్లాస్లోకి తీసేసుకోవడమే. దీంట్లో కొంచెం కుంకుమ పువ్వు వేసానండి, వీడియో క్లిప్ మిస్ అయింది అది. కుంకుమ పువ్వు వేయడం వల్ల ఇలా మంచి కలర్లో వస్తుంది. ఇప్పుడు దీన్ని గ్లాస్లోకి వేసేసుకున్నాక ఇప్పుడు దీనిపైన మీరు కావాలంటే కొంచెం డ్రై ఫ్రూట్స్ని తురుముకొని వేసుకోవచ్చు, లేదంటే ఇలానే కూడా తాగేయచ్చు. నేనైతే ఇక్కడ డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని సర్వ్ చేసుకోవడమే, చాలా బాగుంటుందండి చల్ల చల్లగా. ఇప్పుడు మన నెక్స్ట్ lassi వచ్చేసి చాక్లెట్ lassi అనమాట. దీనికి కూడా మిక్సర్ జార్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు అనేది మాత్రం కమ్మగా ఉండాలండి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. పెరుగు పుల్లగా ఉందనుకోండి lassi టేస్ట్ కూడా మారిపోతుంది. కాబట్టి ఒక కప్పు పెరుగు, అలాగే పంచదార, ఒక టీ స్పూన్ కోకో పౌడర్ వేసుకోవాలి, ఒక టీ స్పూన్ చాక్లెట్ సిరప్ వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర చాక్లెట్ సిరప్ లేకపోతే స్కిప్ చేయండి, ఉంటే మాత్రం వేసుకోండి, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు దీన్ని ఒక గ్లాస్లోకి చాక్లెట్ సిరప్ని ఇలా గార్నిషింగ్గా చేసుకుంటున్నాను గ్లాస్కి.
ఇలా చేయడం వల్ల పిల్లలకి తాగాలనే ఇంట్రెస్ట్ కూడా వస్తుందండి. ఇలా చేశాక ఇప్పుడు దీంట్లోకి మనం ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్నాం కదా, అది వేసేసుకోవాలి లస్సీని. ఇలా వేసేసుకున్నాక మీరు కావాలంటే దీనిపైన చాక్లెట్స్ని పెట్టుకోవచ్చు డైరెక్ట్గా. నేనైతే ఇక్కడ చాక్లెట్స్ని జస్ట్ తురుముకొని ఇలా పొడిలాగా చేసేసుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూడండి, చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా ఎంత బాగుంది. అలాగే దీనిపైన కొంచెం చాక్లెట్ సిరప్ని కూడా ఈ విధంగా అప్లై చేసుకుంటున్నాను. కొంచెం స్టైల్గా కనిపిస్తుంది కదా తాగడానికి, మనకు బయట తీసుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. కాబట్టి ఈసారి చల్ల చల్లగా మీ ఇంట్లో వాళ్ళకి ఇలా చేసి పెట్టండి రెండు రకాలుగా. పిల్లలకేమో చాక్లెట్ lassi, మీకేమో డ్రై ఫ్రూట్స్ lassi, ఏదైనా చాలా బాగుంటుంది, హెల్దీ lassi కాబట్టి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ పెట్టండి. నచ్చిన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.